ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. నేను ఒకటి అనుకుంటేఒక్కటి జరిగింది. ఏం జరిగిందో చూడాలని అనుకుంటే వీడియో మొత్తం చూడండి. Welcome back to my channel Maheshwari Keshav forever.
వద్దులే వద్దులే వద్దులే.
Hi అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. వీడియోలోకి వస్తే మహేష్ని అమ్మాయిలా రెడీ చేద్దామని స్టార్ట్ చేసా. బట్ చేసినంత ఈజీగా అయితే అవ్వలేదు.
సుధా నాన్న, సుధా సుధా.
కాలుకు పెట్టాలా? కాలుకు పెట్టాలా?
అమ్మా.
అమ్మ, కాలుకు పెడతా, కాలుకు పెడతా.
అవునే, ఎంత ముద్దుగా పెట్టించుకున్నాడే మా నాన్న.
మహేష్ని అమ్మాయిలా రెడీ చేయడమేమో కానీ వాడు మాత్రం నాకైతే చుక్కలు చూపించాడు. అబ్బాయిలను అమ్మాయిలా రెడీ చేయడం చాలా కష్టంతో కూడుకున్న పని. ఈ ఒక్క గెటప్పే కాదు, పిల్లలతోనే ఏదనుకున్నా అంత ఈజీగా అయితే కాదు. మా ఏషిత్తో నేను పడిన కష్టాలైతే అన్నీ ఇన్ని కావు. మా ఏషిత్ పడుకున్నాడు కదా అని స్టార్ట్ చేసా. వాడు లేసేలోపు ఐబ్రోస్ పెన్సిల్ అన్నీ వేసి రెడీ చేయొచ్చులే అని స్టార్ట్ చేసా. బట్ నేను నెయిల్ పాలిష్ వేస్తున్నానో లేదో లేచి కూర్చున్నాడు. ఇంకప్పుడు ఏడుపు స్టార్ట్ చేశాడు. ఇంకా ఆపనంటే ఆపలేదు.
సరే పెట్టుకో, నువ్వు పెట్టుకో, నువ్వు పెట్టుకో.
ఇది పెట్టాలా? ఇది పెట్టాలా? ఇది పెట్టాలా? ఇది పెట్టాలా? పెట్టాలా? సరే పెడతా.
ఏంది పెట్టనా? ఏంది తాతను కొడదామా?
చాలే కొట్టు.
నీకు భయం లేదురా అయ్యా, నువ్వు ఎప్పుడు వేసి నేర్పిస్తావు.
చాలాసేపటి తర్వాత బతిమలాడిన తర్వాత నెయిల్ పాలిష్ వేయించుకున్నాడు. మళ్ళీ ఇంకా ఆ నెయిల్ పాలిష్ కూడా అదే వేయాలంటున్నాడు, మళ్ళీ వేరేది వేయొద్దు అనేసి ఏడుస్తున్నాడు. వాడు చూపించాడు చూడండి చుక్కలు, మామూలుగా కాదు. నాకు ఐబ్రో పెన్సిల్ వేయడానికి కనీసం గంట గంటన్నర పట్టింది వాడితోటి, జస్ట్ ఐబ్రో పెన్సిల్ వేయడానికి. మా ఐబ్రో పెన్సిల్ వేయించుకోకుండా మా అమ్మ జ్యువెలరీ తీసింది. జ్యువెలరీ సెలెక్ట్ చేసుకుంటున్నాడు. ఇదయ్యో ఇదయ్యో అంటున్నాడు. కానీ నాకు మాత్రం ఒక సైడ్ ఏమో కోపం వస్తుంది, బట్ చిన్న పిల్లవాడు, మనం ఏం చేయలేము. ఇంకా వాడు సెలెక్ట్ చేసుకున్న జ్యువెలరీ వేయమని వేసిన తర్వాత మళ్ళీ వద్దు అదేయు, మళ్ళీ వద్దు ఇదేయు అనేసి అంటున్నాడు. ఇంకా అలాగే కొద్దిసేపు టైం గడిచిన తర్వాత చాలా ట్రై చేశా, బట్ వాడైతే వేసుకోనే వేసుకోవట్లేదు.
నాకైతే ఒకటి అర్థమైంది, ఈయనకి గెటప్ వేస్తుంటే ఏదేమైనా సరే కానీ పిల్లలకి 1 ఇయర్ వచ్చే 1 ఇయర్ లోపే ఎలాంటి గెటప్స్ ఉన్నా వేసుకోవాలి అని అర్థమైంది. ఆ టైంలో అయితే వాళ్ళు పడుకున్నప్పుడు మనం వేసుకోవచ్చు కదా. ఇప్పుడైతే చాలా అంటే చాలా కష్టము, మన మాట అస్సలు వినరు. నేను ఒక సైడ్ జుట్టు వేస్తున్నా, వాడు ఒక సైడ్ పీకేస్తున్నాడు. మొత్తానికి కొద్దిసేపటి తర్వాత సెట్ అయ్యాడు. నేను వేసుకుంటుంటే వాడు వేసుకుంటున్నాడు. ఇదేదో బాగుంది కదా అని నేను లిప్స్టిక్ వేసుకొని వానికి కూడా వేసా. వాడేమో నన్ను నువ్వే వేసుకో నువ్వే వేసుకో అనేసి నాకే వేపిస్తున్నాడు. అలాగే ఇంకా వాడికి లిప్స్టిక్ వేయడం ఒక్కటి కంప్లీట్ అయితే అయ్యింది. అలాగే ఐబ్రోస్ కూడా కంప్లీట్ చేసిన తర్వాత ఇంకా వానికి హెయిర్ స్టైల్ సెట్ చేస్తున్నా. హెయిర్ స్టైల్ చేసేటప్పుడు అబ్బా దేవుడా ఏమన్నా ఏడుస్తున్నాడా. తర్వాత ఇంకా ఇయర్ రింగ్స్ సెట్ చేసిన వానికి, అది స్టిక్కర్తోన సెట్ చేసి పెట్టేసిన. ఇంకేమైనా సరే అమ్మాయి గెటప్ అంటే బొట్టు కదా. బొట్టు పెట్టగానే మా ఏషిత్కి అబ్బబ్బబ్బా ఏమన్నా క్యూట్నెస్ వచ్చిందా, చాలా క్యూట్గా ఉన్నాడు కదా. ఇంక ఏషిత్ కాదు ఏషిత అని పిలుద్దాము ఈ గెటప్ అయిపోయే వరకు. మా ఏషిత ఎంత క్యూట్గా ఉంది. ఇంకా ఎలాగో డ్రెస్ వేసాను. డ్రెస్ వేసిన తర్వాత చాలా అంటే చాలా క్యూట్ ఉంది మా ఏషిత. మీకు కూడా మా ఏషిత నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియో షేర్ చేయండి, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇంకా గాజులు వేసుకుంటున్నాడు. ఇంకా స్టార్ట్ చేసిండు చూడు ఏడుపు, నాకొద్దు తీసేయండి తీసేయండి అని ఇంకా ఏడుపు స్టార్ట్ చేసిండు. చాలాసేపు ఏడ్చాడు. తర్వాత కొంచెం సెట్ అయ్యి వాడి ఇంకా వదిలేసాము ఒక 10 నిమిషాలు, ఇంకా వాడే సెట్ అవ్వాలని. ఇంకా వాడే సెట్ అయిన తర్వాత ఇంకా కొద్దిసేపు ఆడుకున్నాడు. మొత్తానికి మా ఏషితకి సరిపోయే బ్యాంగిల్స్ దొరికాయి. ఇంకా బ్యాంగిల్స్ వేస్తుంటే ఏడిసాడు, మామూలుగా ఏడవలేదు. ఇంకా అలాగే నెక్లెస్ వేసాము. వాడైతే బ్యాంగిల్స్ తీయండి తీయండి అని ఏడుస్తూనే ఉన్నాడు. అస్సలు మమ్మల్ని అయితే ఎందుకురా బాబు ఈ గెటప్ తీసే అనేసి.
ఎవడు ఇంత తెల్లగా ఉన్నాడు, ఇంత కలర్ఫుల్గా ఉన్నాడు ఇవాళ.
అమ్మో, ఓయమ్మ, ఇదే నాకు బాగుందని చెంప వీకుతున్నాడే. అమ్మ.
నాకు ఏడిపించింది.
అరే రే, నవ్వుతున్నాడు రా, నవ్వుతున్నాడు రా యషిత్ గాడు. అరే అరే.
అయ్యో, సిగ్గుపడుతున్నాడు అయ్యా. అబ్బో. ఎవరు ఈ పిల్ల?
తీసేద్దాం ఇంకా అసలు వద్దే వద్దు గెటప్ అని అనిపించింది. చాలాసేపటి తర్వాత మా అమ్మ మా చెల్లి ఇద్దరు కలిసి ఇంకా యషితాని కూల్ చేశారు మొత్తానికి.
ఎట్లా నవ్వుతావు, ఎట్లా నవ్వుతావు?
తీస్తాను, డాన్స్ చేయి, డాన్స్ చేయి, ఇట్లా చేయి, ఇట్లా డాన్స్ చేయి, తీస్తా, తీస్తా, డాన్స్ చేయి. అగో కిందకి.
ఇంకా మొత్తానికి కూల్ అయ్యి డ్యాన్స్ మూడ్లోకి వచ్చేసాడు. ఇంకా చాలాసేపు డ్యాన్స్ చేశాడు. డ్యాన్స్ చేస్తుంటే కూడా మధ్యలో బ్యాంగిల్స్ తీయు అమ్మమ్మ, అమ్మ తీయమ్మ అంటున్నాడు. ఇంకా మొత్తానికి అయితే ఇంకా వాడు డ్యాన్స్ మూడ్లోకి వచ్చిండు, మంచిగా డ్యాన్స్ చేసిండు. సూపర్ ఎంజాయ్ చేసినాం మేమైతే మొత్తానికి. అసలు ఈ గెటప్ ఎందుకురా బాబు అనిపించింది, కానీ లాస్ట్ మూమెంట్లో యషిత్ కోఆపరేట్ చేశాడు. ఇంకా మంచిగా డ్యాన్సులు చేశాడు, ఫొటోస్కి ఫోజ్ ఇచ్చాడు. ఇంకా కొద్దిసేపు మంచిగా ఎంజాయ్ చేసాము. ఇంకా యషిత్ని డ్యాన్స్ చేపించడానికి మా మమ్మీ, మా డాడీ, మా చెల్లి, నేను చాలా కష్టాలు పడ్డాము. వాడిని ఇలా చెయ్యు, అలా చెయ్యు, అలా పెట్టు ఫోజు, ఇలా పెట్టు అని. ఇంకా మా డాడీ మధ్యలో మధ్యలో మా యషిత్కి జ్యువెలరీ అవన్నీ సెట్ చేస్తున్నాడు. మా మమ్మీ ఒక పక్క గాజులు సెట్ చేస్తుంది. ఇంకా మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు. సాంగ్స్ పెట్టాము. సాంగ్స్ పెడితే కాపీరైట్ వస్తుందేమోనని ఆ మ్యూజిక్ యాడ్ చేయలేదు. ఫైనల్గా అయితే మహేష్ అమ్మాయి గెటప్ వేసుకున్నాడు. చాలా అంటే చాలా బాగున్నాడు, చాలా క్యూట్గా కూడా ఉన్నాడు మా యషిత. ఇంకా వాడితో పాటు మేము కూడా అమ్మ, నేను, చెల్లి, డాడీ కలిసి డ్యాన్స్ చేసాము. ఇంకా వాడినే వీడియో తీయడం అయింది, మేము వీడియోస్ తీసుకోలేదు. మా యషిత ఎలా ఉందో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఫైనల్గా అయితే కొన్ని పిక్స్ తీసుకున్నాము యషితవి. ఇంకా యషిత ఫ్రాక్ పట్టుకొని కూడా డ్యాన్స్ చేస్తుంది.
మా యషిత్కి ఇంకేమన్నా గెటప్ వేయాలంటే నాకైతే భయం అవుతుంది. ఈ గెటప్ వేసిన తర్వాత దేవుడా ఇంకొకసారి వద్దు అనిపించింది. అంతలా ఏడ్చాడు, అంతలా సతాయించాడు. సతాయించడం పక్కన పెడితే వాడి ఏడుపు చాలా బాధేసింది. ఎందుకులే వీడిని ఇంత ఇబ్బంది పెడుతున్నాము అనిపించింది. కానీ తర్వాత వాడే కోఆపరేట్ చేశాడు, మంచిగా ఆడుకున్నాడు, మంచిగా ఎంజాయ్ చేశాడు. మంచిగా డాన్స్ చేసుకుంటూ చాలాసేపు ఆడుకున్నాడు. చాలాసేపు ఇప్పనివ్వలేదు కూడా. తర్వాత వేసేటప్పుడేమో వేయనీయలేదు, తీసేటప్పుడేమో తీయనీయలేదు. ఫైనల్లీ ఇలా అయితే అమ్మాయి గెటప్లో మా యషిత ఎలా ఉందో చెప్పండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు వీడియోలో చాలా మాట్లాడాలని ఉంటుంది, బట్ నేను మాట్లాడేటప్పుడు ఇంకా నా వాయిస్ స్లో అయిపోతుంది. నార్మల్గా అయితే బాగానే వస్తుంది, వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు మాత్రమే చాలా స్లో అయిపోతుంది నా వాయిస్. ఇలా మా యషిత అమ్మాయి గెటప్లో నేను ఏదో అనుకుంటే ఏదో అయ్యింది. మధ్యలో అసలు వదిలేస్తా అనుకున్నా, ఇంకా గెటప్ వేయను అనేసి అనుకున్నా. బట్ ఫైనల్గా గెటప్ వేసాను. ఇంకా వాడు చాలా ఎంజాయ్ కూడా చేశాడు ఆ గెటప్ని. మేము కూడా చాలా ఎంజాయ్ చేసాము. అమ్మ, చెల్లి, డాడీ చాలా హెల్ప్ చేశారు నాకు ఆ గెటప్లో. ఫైనల్గా ఇలా అయితే వచ్చింది మా యషిత గెటప్. మీ అందరికీ నచ్చితే కామెంట్ చేయండి, మా యషితాని బ్లెస్ కూడా చేయండి. Thank you for watching. Okay అండి, బాయ్. ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. ఆగండి ఆగండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.